హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆధార్ కార్డులకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగింది. సో మీరు ఈ విధంగా అప్డేట్ చేసుకోకపోతే మీ ఆధార్ కార్డు అనేది తొలగిస్తారు. ఆల్రెడీ 2 కోట్ల మంది ఆధార్ కార్డులు తొలగించారు. సో ఎందుకు తొలగించారు, ఏం చేయాలి, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఆధార్ వ్యవస్థకు సంబంధించిన ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నందున ఈ అప్డేట్ అందరికీ తెలుసుకోవడం చాలా అవసరం. సో మనలో దాదాపు ప్రతి ఒక్కరి దగ్గర ఆధార్ కార్డు ఉంటుంది. అందుకే ఈ వార్తను తప్పనిసరిగా అందరూ వినాలి. తాజాగా ప్రభుత్వంచే విడుదలైన నోటిఫికేషన్ ప్రకారం దేశంలో మొత్తం 2 కోట్ల ఆధార్ ఐడీలు డీయాక్టివేట్ చేసినట్లు అధికారికంగా ప్రకటించారు. సో ఈ డీయాక్టివేషన్ వెనుక ఉన్న అసలు కారణం ఏంటంటే గనుక, ఎలాంటి ఆధార్ కార్డులు రద్దు అయ్యాయో, మీ ఆధార్కు ఎలాంటి ఇబ్బంది ఉంటుందో అనే విషయాలను ఇప్పుడు క్లియర్గా చెప్పబోతున్నాను. సో ప్రభుత్వం చెప్పిన ప్రకారం ఇది ఒక పెద్ద డేటా క్లీనింగ్ ప్రాసెస్లో భాగం. దేశంలోని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర శాఖలు, రిజిస్టర్ జనరల్ ఆఫీస్ ఇచ్చిన మరణ వివరాల ఆధారంగా ఇప్పటికే చనిపోయిన వ్యక్తుల ఆధార్ నెంబర్లను గుర్తించి వాటిని డీయాక్టివేట్ అయితే చేశారు. సో ఎందుకంటే కొన్నిసార్లు మరణించిన వారి ఆధార్ నెంబర్లు దుర్వినియోగానికి గురవుతున్న ఘటనలు ఎదురవుతున్నాయి. సో కొందరు వారి ఆధార్ని ఉపయోగించి స్కీమ్ బెనిఫిట్స్ పొందడం, బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్లు చేయడం లేదా ఇతర మోసాలు చేయడం జరుగుతుంది. అలాంటి దుర్వినియోగాన్ని పూర్తిగా ఆపడం కోసం యూడిఐడి ఈ యొక్క భారీ నిర్ణయం అయితే తీసుకుందనమాట. సో ఇది ఏపీకి మాత్రమే కాదు, దేశంలో అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుంది. ఎవరు మరణించారో వారి ఆధార్ కార్డులు ఇక ముందుకు యాక్టివ్గా ఉండవు. సో ఇది చాలా సహజమైన మరియు సిస్టమ్కి ఉపయోగకరమైన చర్య.
ఇంకా మీరు లైవ్గా ఉన్నంత వరకు మీ ఆధార్ కార్డ్ మీద ఎలాంటి ప్రభావం ఉండదు. మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అయితే చాలా కాలంగా ఆధార్ ఉపయోగించకపోతే లేదా మీ మొబైల్ నెంబర్, ఫోటో, అడ్రస్ వంటి వివరాలు అప్డేట్ చేయకపోతే ఒకసారి ఆధార్ స్టేటస్ చెక్ చేయడం మంచిది. యూడిఐడి వెబ్సైట్లో వెరిఫై ఆధార్ ఆప్షన్ ద్వారా మీరు మీ కార్డ్ యాక్టివ్గా ఉందో లేదో వెంటనే తెలుసుకోవచ్చు. సో ఈ నిర్ణయం తీసుకోవడం వలన ఏమి ప్రయోజనం అంటే కనుక మొదటగా ఆధార్ సిస్టమ్ పూర్తిగా క్లీన్ అవుతుంది. రెండవది, దుర్వినియోగం చేసే అవకాశాలు తగ్గిపోతాయి. మూడవది, ప్రభుత్వ బెనిఫిట్స్ నిజంగా అర్హులైన వారికి మాత్రమే చేరుతాయి. సో ఈ ప్రయత్నం వల్ల రాబోయే రోజుల్లో అన్ని ప్రభుత్వ సేవలపై మరింత పారదర్శకత ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మీ అందరికీ చాలా ఉపయోగపడే ఇన్ఫర్మేషన్. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఆధార్ కార్డులు లేదా మరణించిన వ్యక్తుల ఆధార్ కార్డులు ఇంకా ఉపయోగంలో ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. భవిష్యత్తులో ఏ సమస్యలు రాకుండా ముందుగానే జాగ్రత్త పడండి. ఇలాంటి మరిన్ని రియల్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thanks for watching.